హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రస్తుతం ఏపీలోని కొన్ని జిల్లాల పరిస్థితి అత్యంత ఇబ్బందికరంగా మారిపోయింది. ప్రస్తుతం అయితే కనుక ఉత్తరాంధ్ర అతలాకుతలమైపోతుంది. విషయం ఏంటని చూస్తే కనుక పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఎడతెరిపి లేని వర్షాలతో గ్రామాలన్నీ కూడా ముంపునకు గురవుతుండగా పట్టణాల్లో రోడ్లన్నీ కూడా చెరువులను తలపిస్తున్నాయి. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లోని పడుతున్న వర్షాలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాతావరణ శాఖ హెచ్చరిక ప్రకారం చూస్తే కనుక రానున్న 24 గంటల్లో శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖ, అల్లూరి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది రానున్న 24 గంటలలోపు. ఈ వర్షాలతో పాటు గంటకు 50 నుంచి 70 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తూ ఉండడంతో చెట్లన్నీ కూడా విరిగి పడిపోతున్నాయి. భారీ వృక్షాలు కూడా నేల కొరుగుతున్నాయి. నదులు, వాగులు, వంతెనలు పొంగి పొర్లుతూ ఉండడంతో అనేక గ్రామాలకు ఇప్పటికే రాకపోకలు సైతం నిలిచిపోయాయి. ఇక విశాఖపట్నం నగరంలో వర్షాలు, ఈదురుగాలుల ప్రభావంతో విశాఖపట్నం నగరం అంతా కూడా అతలాకుతలమైంది. జీవీఎంసీ కార్యాలయం, ఆకాశవాణి రేడియో కేంద్రం పరిసర ప్రాంతాల్లో కూడా చెట్లు అన్నీ కూడా నేల కొరిగాయి. లారీలు, వాహనాలపై పెద్ద పెద్ద వృక్షాలు పడిపోవడంతో పెను ప్రమాదం తప్పిపోయిందని చెప్తున్నారు. ఈ సీతమ్మధార, వాల్తేరు, అక్కయ్యపాలెం వంటి ప్రాంతాల్లో చెట్లు కూలిపోవడంతో విద్యుత్ సరఫరా పూర్తిగా దెబ్బతిందని చెప్తున్నారు. ఇక అలాగే శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో భారీ వర్షాలు కురిసి వజ్రపు కొత్తూరు మండలం, ఆ మండలంలోని హుకుంపేట, గునిపల్లి గ్రామాల్లో వర్షపు నీరంతా కూడా ఇళ్లలోకి చేరుతోంది. దీంతో వెంటనే స్పందించిన అధికారులు ఫైర్ ఇంజన్లు, ప్రొక్లైనర్లు పంపి నీటిని బయటకు పంపించే ప్రయత్నాలు అయితే ప్రారంభించారు. ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రదేశాలకు తరలించే చర్యలు తీసుకుంటున్నారు. ఇక అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో కూడా వర్షాల బీభత్సం మరింత పెరిగింది. జీమాడుగుల, కొత్తపల్లి జలపాతం ఉధృతంగా మారడంతో పర్యాటకులందరికీ కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. వాగులు, వంకలు పొంగి వాహన రాకపోకలు ఆగిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అరకు, విశాఖ ఘాట్ రోడ్లో చెట్లు విరిగిపడి ట్రాఫిక్ నిలిచిపోయింది. ఇక ఈ భారీ వర్షాలు, గాలుల కారణంగా రహదారులన్నీ దెబ్బతింటున్నాయి. జాతీయ రహదారులపై జలప్రవాహం పెరిగిపోవడంతో వాహనాలన్నీ నిలిచిపోతున్నాయి. ఇక బొర్రా జంక్షన్ సమీపంలో కూడా భారీ చెట్లు పడిపోవడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అధికారులు అత్యవసర పరిస్థితుల్లో తప్ప ప్రజలెవరూ కూడా రోడ్లపైకి రాకూడదని సూచిస్తున్నారు. వర్షాల బీభత్సం నేపథ్యంలో విపత్తు నిర్వహణ సిబ్బంది, రెవెన్యూ అలాగే పోలీసులు ముమ్మరంగా సహాయక చర్యలు చేపడుతున్నారు. తక్కువ ప్రాంతాల ప్రజలు అంటే ఈ లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రదేశాలకైతే తరలిస్తున్నారు. పాఠశాలలు, కమ్యూనిటీ హాల్స్ అన్నింటినీ కూడా శిబిరాలుగా మార్చి ఆహారం, వసతి సౌకర్యాలు అయితే కల్పిస్తున్నారు. అయితే ఈ వాతావరణ శాఖ మరో 2 రోజుల పాటు భారీ వర్షాలు కొనసాగవచ్చని స్పష్టం చేస్తుంది. ఆకస్మిక వరదలు, ఈదురుగాలులు ఆ ముప్పు కారణంగా ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. వాగులు, వంతెనలు దాటే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయవద్దని, అత్యవసర పరిస్థితుల్లో తప్ప ఇంట్లోంచి బయటికి రావద్దని హెచ్చరిస్తున్నారు. ఇక సముద్ర వేటకు మత్స్యకారులు వెళ్లొద్దని కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. సో ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం వెదర్ రిపోర్ట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.